RashmikaMandanna మరియు DheekshitShetty జంటగా నటించిన చిత్రం TheGirlfriend ఇటీవల విడుదలై బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్ అందుకుంది. ఈ చిత్రాన్ని RahulRavindran డైరెక్ట్ చేశారు. అలాగే అను ఇమాన్యుల్ కీలక పాత్రలో కనిపించింది. నవంబర్ 7న తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ మరియు హిందీ భాషల్లో విడుదలైన ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇందులో భాగంగా గర్ల్ ఫ్రెండ్ మూవీ మేకర్స్ బుధవారం SuccessMeet నిర్వహించారు. ఈ SuccessMeet ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అందుకు ప్రధాన కారణం RashmikaMandanna మరియు VijayDeverakonda ఇద్దరూ ఒకే వేదికపై కలవడం మరియు ఒకరి గురించి మరొకరు ఆసక్తికరమైన మాటలు చెప్పడం. అంతేకాకుండా విజయ్ Rashmika చేతిని ముద్దు పెట్టుకోవడంతో మరింత సెన్సేషన్ అయ్యింది. విజయ్ Rashmika మధ్య ప్రేమాయణం గురించి గత కొంతకాలంగా రూమర్లు వస్తున్న విషయం తెలిసిందే. ఈ జంట గీత గోవిందం మరియు డియర్ కామ్రేడ్ వంటి హిట్ చిత్రాలలో కలిసి నటించి ప్రేక్షకులను తమ కెమిస్ట్రీతో ఆకట్టుకున్నారు. ఇటీవల పెళ్లి గురించి కూడా పలు వార్తలు వినిపిస్తున్నాయి. కానీ వీరిద్దరూ ఇప్పటికీ తమ వ్యక్తిగత జీవితంపై స్పష్టత ఇవ్వలేదు. ఈ క్రమంలో VijayRashmika girlfriend success meet ఒకే స్టేజిపై కనిపించి ఆశ్చర్యపరిచారు. గర్ల్ ఫ్రెండ్ సక్సెస్ మీట్కు VijayDeverakonda గెస్ట్గా అటెండ్ అయ్యారు. ఈ క్రమంలో సక్సెస్ మీట్లో అనూహ్య సన్నివేశం చోటు చేసుకుంది. VijayDeverakonda పబ్లిక్లోనే Rashmika చేతిని ముద్దు పెట్టాడు. ఈ సన్నివేశాన్ని చూసిన ప్రేక్షకులు ఆశ్చర్యపోయి కేరింతలు, చప్పట్లతో ఆడిటోరియం అదరగొట్టారు. ఆ టైంలో Rashmika విజయ్ తన చేతిని పట్టుకున్నప్పుడు నవ్వుతూ సిగ్గుపడడంతో ఈ సన్నివేశం అందర్నీ ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ రొమాంటిక్ సన్నివేశం చూసి వారి మధ్య ఉన్న రూమర్స్ ఇలా బయటపడ్డాయని నెటిజన్లు భావిస్తున్నారు. SuccessMeet లో RashmikaMandanna తన అనుభూతులు పంచుకుంటూ మాట్లాడుతూ VijayDeverakonda గురించి ఆసక్తికరమైన కామెంట్స్ చేసింది. విజయ్, నువ్వు మొదట్నుంచి నా లైఫ్లో పార్టయ్యావ్. ప్రతి ఒక్కరి జీవితంలో VijayDeverakonda ఉండటం నిజంగా ఒక బ్లెస్సింగ్ అని Rashmika తనదైన శైలిలో ప్రేమను వ్యక్తపరిచింది. అనంతరం VijayDeverakonda మాట్లాడుతూ, Rashmika ను గీతా గోవిందం అప్పట్నుంచి చూస్తున్నాను. నిజంగా తానుక భూమాదేవియే. సెట్ మీద అంతా హ్యాపీగా ఉండాలని చూస్తుంటుంది. పక్కవాళ్ల హ్యాపీనెస్ కోసం చూస్తుంది. Rashmika ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంటుంది. ఎందుకంటే నన్ను ఎవడైనా గెలికితే రివర్స్లో వెళ్తా. Rashmika మాత్రం చాలా కైండ్గా ఉంటుంది. ఎవ్వరితో ఎటువంటి సంబంధం లేకుండా తన పని తను చేసుకుంటుంది. ఒకరోజు ప్రపంచం ఏంటో నన్ను చూస్తుంది అని నమ్ముతుంది. అదే జరిగిందని నమ్ముతున్నాను. అందరం తప్పులు చేస్తాం. చావు పుట్టుక తప్ప మిగిలిన దాంట్లో అన్నింట్లోనూ మనకు ఛాయిస్ ఉంటుంది. ఈ చిన్న లైఫ్లో హ్యాపీగా ఉండాలి కానీ కాంప్లికేటెడ్గా ఉండొద్దు అని విజయ్ చెప్పుకొచ్చారు.